రంగారెడ్డి జిల్లా పరిధిలోని జైపూర్ మండల కేంద్రంలోని అన్ని గ్రామ పంచాయతీల సర్పంచులు అందరూ ఎంపీడీఓ కార్యాలయం ముందు సమావేశం ఏర్పాటు చేసుకుని వారి బాధలను మీడియా ద్వారా వెల్లడించారు.
ఈ సందర్భంగా శివారం సర్పంచ్ గణేష్ మాట్లాడుతూ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిది స్థానిక ఎన్నికలలో ఎన్నికైన నాటి నుండి చట్టబద్ధంగా అధికారుల సూచనలతో గ్రామాల్లో కార్యకలాపాలు చేశామన్నారు. జిల్లా స్థాయి అధికారుల నుండి మండల స్థాయి అధికారుల తీవ్ర ఒత్తిడితో సర్పంచుల అందరినీ సొంత డబ్బు ఖర్చు పెట్టించిన విధంగా సకాలంలో వారి యొక్క ఎంబీ రికార్డుల ప్రకారం బిల్లులు ఎందుకు చెల్లించటలేదని ప్రశ్నించారు. ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు విడుదల చేసే నిధులు సకాలంలో చెల్లించకపోయినా సర్పంచ్లు నిత్యం స్వతహాగా ఖర్చు పెట్టి గ్రామాల్లో చేసిన అభివృద్ధి కళ్లకు కట్టినట్టు కనిపిస్తుందని తెలియజేశారు.
ఈరోజు మన జైపూర్ మండలంలో ఎంపీడీ ఆఫీస్లో సర్పంచులందరం సమావేశం కావడం జరిగింది. ఈరోజు కొత్తగా ఇప్పుడు ఎన్నికైన గౌరవ తెలంగాణ ప్రభుత్వానికి మరియు రేవంత్ రెడ్డి సీఎం గారికి మా సర్పంచ్ అందరి తరఫున శుభాకాంక్షలు. ఈరోజు మన మిత్రుడు మాట్లాడినట్టు మేము ఎన్నికైనప్పటి నుండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్నికైనప్పటి తెలంగాణ చట్టంలో ఉన్న ఆ చట్టాన్ని పాటిస్తూ అధికారులు చెప్పినవన్నీ మేము గ్రామాలలో పూస తప్పకుండా పనులు చేయించినాం. ఆ పనులు మేము డబ్బులు పెడితేనే అయినాయి. దానికి సంబంధించిన అధికారులు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి దాకా అధికారులు మమ్మల్ని ఏ రకమైన ఒత్తిళ్లకు గురి చేసి మమ్మల్ని పని చేసిండ్రో అదే ఒత్తిళ్లతోటి, అదే మన విధానంతో, అదే సిద్ధాంతంతో మాకు వచ్చే బిల్లులు కావచ్చు, లేదంటే రెంబి రికార్డు కావచ్చు, బిల్లులు కావచ్చు, దాని గురించి పట్టించుకున్న దాఖలు లేవు. దానివల్ల బిల్లులు పెండింగ్ అయినాయి. అదే రాష్ట్ర గవర్నమెంట్ కూడా మాకు గ్రామాలకు వేయవలసిన నిధులు సకాలంలో అంటే పడకపోవడం వల్ల బిల్లులు పేరుకపోయినాయి. మేము చేసిన అభివృద్ధి గ్రామాలలో ఉంది. శ్మశానం కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ట్రాలీ కావచ్చు, ప్రతిరోజు నిత్యం పని చేస్తూనే ఉన్నాం. గ్రామాలలో పని కనబడుతుంది. కానీ ఆ చేసిన పనికి మేము డబ్బులు పెడితేనే అక్కడ అభివృద్ధి జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా వాటిని మాకు అది రాక పోవడం వల్ల నిధులు పేరుకపోయి గ్రామాలున్న సర్పంచులు అందరూ రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మాకు దశాబ్ది ఉత్సవాలు కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ ఏదైతే దశాబ్ది ఉత్సవాలు చేసిందో ప్రభుత్వం, దానికి కూడా మేము లక్షలల్లో ఖర్చులు పెట్టి చెర్ల పండుగలు అవి వివిధ కార్యక్రమాలు చేసుకుని చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. వాటికి కూడా బిల్లులు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. మాకు ఏదైనా ఏ రకంగా అయితే మాకు ఒత్తిళ్లకు గురి చేసి మాకు పనులు చేయించిండో అదే ఒత్తిళ్ళు, అదే పనితోటి, అదే విధానంతో మాకు బిల్లులు ఇప్పియలేని పరిస్థితి జరిగింది. కాబట్టి రాష్ట్రంలో అంటే మా మండలే కాదు, రాష్ట్రంలో ఉన్న సర్పంచులు అందరూ కూడా సతమతమై కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది పదవులు వదిలేసుకున్నారు, కొంతమంది రోడ్ల పడ్డారు. అందరు సర్పంచుల సమస్య రాష్ట్ర లెవెల్లో ఇదే ఉంది. కాబట్టి మనకు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిపక్షం ఉన్నప్పుడు మా సర్పంచుల పక్షాన, మా మన రాష్ట్ర సర్పంచుల పక్షాన కూడా ఆ అసెంబ్లీలో మాట్లాడిన మన మాట్లాడిన సందర్భాలనే, పేపర్లు కానీ మాట్లాడిన సందర్భాలనే. కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ సర్పంచుల ఉన్న సమస్యలను దృష్టికి తీసుకొని దాన్ని అసెంబ్లీలో చర్చించి మాకు రావాల్సిన చాలా వరకు బిల్లులు ఉన్నాయి కాబట్టి ఈ మా టైం కూడా కావస్తుంది. అంటే జనవరి ముప్పై తారీఖు పూర్తి అవుతుంది కాబట్టి ఈ ఇన్ టైంలో మాకు కొన్ని చాలా వరకు పెండింగ్ ఉన్నాయి కాబట్టి మాకు కొంత వెసులుబాటు. ఎందుకంటే కరోనా కాలంలో మా రాష్ట్రమే, మన ఊరే కాదు, గ్రామమే కాదు, మండలమే కాదు, మన రాష్ట్రమే కాదు, మన దేశమే కాక ప్రపంచమే అతలాకుతలమై ఇంట్లో ఉన్న సమయంలో కూడా కూడా మేము ప్రజలకు సేవలు అందించి పైసలు పెట్టి మేము ఊరు కార్యక్రమాలు చేసినాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు కొంచెం వెసులుబాటు కలిగించి ఒక ఆరు నెలల సంవత్సరం అనేది ఒక పదవి కాలాన్ని పొడిగించో చెక్ పవర్ ఇచ్చి మాకు ఈ టైంలో మా బిల్లులు వచ్చే రకంగా మాకు గవర్నమెంట్ సహకరించి మాకు చేస్తుందని కోరుకు అనే విన్నపంతో కోరుకుంటున్నాం. అందరం కోరుకుంటున్నాం.